ఒకానొక సందర్భంలో తానా మహాసభలు జరిగినాయి అట్లాంటాలో. ఆ రోజున రామోజీరావు గారిని కీనోట్ స్పీకర్ గా అక్కడికి ఇన్వైట్ చేశారు. అప్పుడు రామోజీరావు గారు ఒక మాట చెప్పారు, మన ఆంధ్రదేశం నుంచి బాగా చదువుకొని డాక్టర్లు గానో, ఇంజనీర్లు గానో, ప్రొఫెసర్లు గానో, వ్యాపారస్తులు గానో బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అమెరికాలో. ఇక్కడ చాలా మంది సభలో డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఈ డాక్టర్లకందరికీ నేను ఒక ఛాలెంజ్ చెప్తున్నాను. నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ వేదిక మీద నిలబెడతాను, మీరు ఏ వైద్య పరీక్షలు చేస్తారో చేసి అతను ఏ కులంలో పుట్టాడు, ఏ మతంలో పుట్టాడు అనేది చెప్పగలరా అని అడిగారు ఆయన. ఎందుకంటే పుట్టుకతో ఎవరు ఏ కులంతోనూ పుట్టం, పెరిగేటప్పుడు మనకి కుటుంబ వాతావరణం బట్టి మన కులం అనేది వస్తుంది. ఈ కులాలు అనేవి కూడా మనం మనం చేసే పనులు బట్టి కొంత విభజన జరిగిన తర్వాత వచ్చిన ఈ కులాలు. ఏ కులమైనా ప్రతి కులాన్ని ప్రతి వాళ్ళు కూడా అభినందించడం తప్పులేదు, కానీ ఇతర కులాల్ని వాడిని దురభిమానంతో చూడటం మాత్రం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని మనం కోరుకోవాల్సిందే తప్ప ఒకరి మీద ఒకరు ద్వేషభావంతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.